Hello friends, Jayasumedha కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను mutton keema Curryని ఏ విధంగా prepare చేయాలో చెప్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా మనం వీడియోలోకి వెళ్దామా? ముందుగా మనం mutton కీమాలోకి మసాలాని prepare చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల గసగసాలు, ఐదు నుంచి ఆరు యాలకులు, పది నుంచి పన్నెండు లవంగాలు, ఐదు నుంచి ఆరు ఇంచుల చెక్కని తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నింటిని ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని దీనిపైన క్యాప్ ఉంచేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునే మిడిల్లో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని దీనిని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టేసుకుని ఇందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ కేజీ mutton keema చేయడానికి చెప్తున్నాను. ఇందులోకి ఐదు నుంచి ఆరు ఉల్లిపాయలని ఇలా సన్నగా ముక్కలుగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఇందులోకి ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలని ఇలా చీలికలుగా చేసుకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని వీటిని కాస్త కుక్ చేసుకోవాలి. ఇవి కాస్త కుక్ అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మనం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని ఈ ఉల్లిపాయలు కాస్త కుక్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కుక్ అయ్యేలోపు mutton కీమాని వన్ ఆర్ టూ టైమ్స్ బాగా వాష్ చేసుకుని ఇలా స్ట్రైనర్లకు తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని ఒకసారి చెక్ చేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త కుక్ అయిపోయాయి కదా. మళ్ళీ ఒకసారి మనం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని ముందుగా వాష్ చేసి పెట్టుకున్న mutton కీమాను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. టోటల్గా ఇక్కడ నేను ఒక కేజీ mutton కీమాను తీసుకుంటున్నాను. ఈ mutton కీమాని యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలాగా ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు mutton కీమా రెండు మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా అంత కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలాగా ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కేజీకి ఐదు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. మీరు మీ కారానికి తగినట్లుగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇదంతా కలిసేలాగా ఒకసారి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం రెండు చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇంకాస్త యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని దీనిపైన క్యాప్ ఉంచేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకుంటే చూడండి, ఇందులోకి వాటర్ అనేది ఫామ్ అయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా కీమాకు పట్టుకునేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన క్యాప్ ఉంచేసుకొని మరో టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి.